హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే డ్రై ఫ్రూట్స్తో లడ్డు. ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని చక్కెర వాడకుండా అండ్ బెల్లం ఉపయోగించకుండా చేశాము. అది ఎలా అనేది స్కిప్ చేయకుండా చూడండి. కాలంతో పాటు మనుషుల జీవనశైలి మారిపోతుంది. ప్రధానంగా ఇటీవల కాలంలో లైఫ్ స్టైల్లో విపరీతమైన మార్పులు వస్తున్నాయి. ఆహారపు అలవాట్లు, జీవన విధానం, నిద్రవేళలు ఇవన్నీ మారుతుండడంతో వ్యాధులు అధికమవుతున్నాయి. అందుకే ప్రస్తుతం అందరూ ఆరోగ్యంపై దృష్టి సారిస్తున్నారు. తినే ఆహార పదార్థాల విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఏది మంచిదైతే దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ డ్రై ఫ్రూట్స్ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి అని అందరికీ తెలిసిందే. వీటిలో ముఖ్యంగా జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, వాల్నట్స్, అంజీర్, రైజిన్స్ ఇలా వేటికవే ప్రత్యేకంగా పోషక విలువను కలిగి ఉన్నాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని 1 కప్పు వరకు పల్లీలను వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 2 స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని 1 కప్పు బాదం పప్పుని లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. ఆరోగ్యకరమైన ఆహారం అనగానే ఈ మధ్య టక్కున గుర్తొచ్చేది అందరికీ బాదం పప్పు. ఫుల్ ప్యాక్డ్ న్యూట్రియంట్లతో ఉండే ఈ బాదం పప్పులు శరీరానికి చాలా రకాలుగా మేలు చేస్తాయి. శారీరకంగా, మానసికంగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అందించడంలో బాదం పప్పులు ఏమాత్రం తీసిపోవు. బాదం పప్పులో రిబోఫ్లేవిన్, ఎల్ కార్నిటైన్ న్యూట్రియంట్స్ అధికంగా ఉండి మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. న్యూరో డీజనరేటివ్ జబ్బులైన అల్జీమర్స్ లాంటివి రాకుండా కాపాడుతుంది. ఇంకా వీటిలో ఆరోగ్యకరమైన మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్ ఉండడం వల్ల గుండెకి మేలు చేస్తాయి. వీటిని రోజూ తీసుకుంటే చెడు కొలెస్ట్రాల్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ స్థాయిలని మెరుగుపరుస్తాయి. డయాబెటీస్ రాకుండా ఉండడానికి, రక్తంలో ఉన్న షుగర్ లెవెల్ కంట్రోల్లో ఉంచడానికి ఈ బాదం పప్పులు బాగా సహకరిస్తాయి. నెక్స్ట్ ఏంటి అంటే బాదం పప్పు వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో 1 స్పూన్ వరకు ఘీ యాడ్ చేసుకొని జీడిపప్పుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. జీడిపప్పులో మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల జీవక్రియను వేగవంతం చేయడంలో సహాయం పడతాయి. ఇంకా జీడిపప్పులో సెలీనియం పుష్కలంగా ఉంటుంది. ఇది విటమిన్ ఈతో పాటు యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. అంతేకాకుండా జీడిపప్పులో ఉండే కాపర్, యాంటీ ఆక్సిడెంట్లు చర్మం కాంతివంతంగా తయారవుతాయి. జీడిపప్పుల గింజల నుండి తయారైన oil selenium, zinc, magnesium, iron, phosphorus పుష్కలంగా ఉంటాయి. ఇది చర్మం ఆరోగ్యంగా ఉండడానికి, ముడతలు లేకుండా ఉండడానికి సహాయపడుతుంది. ఇంకా ముఖ్యంగా ఆరోగ్యకరమైన కంటి చూపు కోసం జీడిపప్పులో లుటిన్, ఇతర ముఖ్యమైన యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి కాబట్టి కళ్ళకి హాని కలగకుండా కాపాడతాయి. ఇక్కడ ఏంటి అంటే కొన్ని సీడ్స్ అండ్ బెర్రీస్ మిక్స్ చేసి తీసుకున్నాను. వాటిలో ముఖ్యంగా flax seeds, sunflower seeds and pumpkin seeds and watermelon seeds and ఫైనల్గా dried cranberries and dried blueberries mix కూడా యాడ్ చేసాము. ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు. ఇవి చూడ్డానికి చాలా చిన్నగా ఉంటాయి, కానీ ఇవి బరువు తగ్గడానికి మాత్రమే కాకుండా గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. నిజానికి అవిసె గింజలు అత్యంత ఆరోగ్యకరమైనవి. త్వరగా బరువు తగ్గించడానికి ఫ్లాక్స్ సీడ్స్ డ్రింక్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. ఫ్లాక్స్ సీడ్స్లో ఫైబర్, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. మన పూర్వీకులు ఈ అవిసె గింజలతో ఎన్నో వైద్యాలు చేసేవారు. ఇప్పటికీ నానమ్మలు, అమ్మమ్మలు ఈ గింజలతో ఏవేవో చిట్కా వైద్యాలు చేస్తూ ఉంటారు. నేను ఇందాక షుగర్ అండ్ జాగరీ అవసరం లేదు అని చెప్పాను కదా. మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి డేట్స్. డేట్స్ అంటే ఖర్జూరాలు. ఈ డేట్స్ అనేవి ఒక స్వీట్ ఫ్రూట్ అన్నమాట. ఇది తనదైన రుచి, పోషకాలతో చాలా ప్రత్యేకమైంది. ఆయుర్వేదంలో ఖర్జూరాలకి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. ఇది శరీరానికి శక్తిని ఇస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇది చాలా రుచికరంగా ఉండడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఖర్జూరాలు చిన్న ప్యాకెట్లో ఎన్నో పోషకాలు దాచుకుంది. ఇంకా ఈ డేట్స్ని ప్రకృతి ప్రసాదించిన మిఠాయి అని కూడా అంటారు. ఇంకా వీటిలో ముఖ్యంగా కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం, ఐరన్ వంటి ఖనిజాలు శరీరానికి బలం చేకూర్చడంలో, ఎముకల ఆరోగ్యాన్ని కాపాడడంలో, రక్తపోటును నియంత్రించడంలో కీలక పాత్ర వహిస్తాయి. చూస్తున్నారు కదా, వేయించి పట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పుని ఒక్కొక్కటిగా మిక్సీ పట్టుకొని మరీ మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వేయించిన పల్లీలని అండ్ ఇలాచీని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అండ్ ఫైనల్గా డేట్స్ని కూడా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. మీరు ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అదేంటి అంటే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు కొంచెం బరకగా ఉండేలా చూసుకోండి. మనం తింటున్నప్పుడు ఆ లడ్డు టేస్ట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇంకొక విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అదేంటి అంటే ఇందాక తీసుకున్న బెర్రీస్ అండ్ సీడ్స్ ఉన్నాయి కదా, వాటిని గీలో వేయించుకొని తీసుకున్నాము. వాటిని మాత్రం మిక్సీ పట్టకూడదు. డైరెక్ట్గానే వేసుకుంటే మనం తింటున్నప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి.
పర్టికులర్గా ఇవే యాడ్ చేసుకోవాలని ఏం లేదు. మీ ఇంట్లో ఏవి అవైలబుల్ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. లైక్ రైజిన్స్, అంజీర్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది అని అన్నానని ఎక్కువ మొత్తంలో తీసుకోకండి, పిల్లలకి వేడి చేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మనం ఏదైనా మితంగా తీసుకుంటే అమృతంలా పనిచేస్తుంది, అదే అమితంగా తీసుకుంటే విషంగా మారిపోతుంది. కాబట్టి రోజుకి 1 లేదా 2 తీసుకోండి, హెల్త్కి మంచిది. మొత్తం అన్నీ ఇలా కలుపుకున్నాక చేతికి గీ లేదా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ఒక్కొక్కటిగా లడ్డు చేసుకోవాలి. ఇంకా పిల్లల టేస్ట్కి తగినట్టుగా ఉండే డ్రై ఫ్రూట్స్ ఏవైనా ఉంటే హ్యాపీగా యాడ్ చేసుకోండి. చాలా మటుకి పిల్లలు స్వీట్స్ తినడానికి ఇష్టం చూపుతూ ఉంటారు. అలా అని బయట బేకరీలో, స్వీట్ షాప్స్లో లేదా మార్కెట్లో లభ్యమయ్యే స్వీట్స్ మాత్రం తీసుకురాకండి. ఎందుకంటే అవి పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి వాటిపైన గార్నిషింగ్ చేసి క్యాండీస్, చాక్లెట్స్ పెడుతూ ఉంటారు. కాబట్టి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. దీనివల్ల మనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. పిల్లలు ఏదైనా ఐటెం తినకపోతే డిఫరెంట్గా చేసి ఇచ్చిన వాళ్ళం కూడా అవుతాము. అందులో ఇంగ్రీడియంట్స్ కాకుండా ఆ టేస్ట్కి వాళ్ళు అడిక్ట్ అయిపోతూ ఉంటారు. అన్నట్టు వీటిలో యూజ్ చేసిన క్రాన్బెర్రీస్ అండ్ బ్లూబెర్రీస్ వల్ల యూజెస్ ఏంటి అంటే, ఇవి tooth cavities and urinary tract infection, inflammatory diseases నుండి హెల్ప్ చేస్తాయి. ఇంకా వీటిలో యూజ్ చేసిన వాటర్మిలన్ సీడ్స్ అండ్ పంప్కిన్ సీడ్స్లో విటమిన్స్, మినరల్స్, ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుతాయి అండ్ బోన్స్ కూడా స్ట్రాంగ్ అవుతాయి. ఇన్ని పోషక విలువలు ఉన్నాయి కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది మాత్రం కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. మన వీడియోస్ని అండ్ నా వాయిస్ని ఓన్ చేసుకొని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. మీ ఆదరణ అభిమానాలు ఎప్పుడూ ఇలాగే ఉండాలి మన ఛానల్పై అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. And finally, stay tuned for more cooking videos.